అందరికీ నమస్కారం. క్రియేటివ్ అక్వా ఛానల్కి స్వాగతం. ఈరోజు రైతు సోదరులందరికీ ఒక అభిలాష, తక్కువ డేస్ ఆఫ్ కల్చర్లో మంచి FCR, మంచి డబ్బులు రావాలని. మన లలిత జ్యువెలర్స్ కిరణ్ గారు చెప్పినట్టు డబ్బులు ఉరికినే రావు, అలాగే ఆక్వాకల్చర్లో FCR ఉరికినే రాదు. ఎప్పుడు వస్తుంది? మంచి ప్రొడక్ట్స్ యూజ్ చేసినప్పుడు వస్తుంది. క్రియేటివ్ తరపు నుంచి మంచి FCR రావడానికి మేమిచ్చే combination Rapid Grow with Immunogrow gel. Rapid growth FCR ఎలా పెరుగుతుంది? Rapid Grow is a combination of probiotics, prebiotics, vitamins, minerals, amino acids and enzymes. Probiotics and prebiotics, specially isolated bacillus species along with prebiotics. ఇది గట్ హెల్త్ని చాలా బాగా మెయింటైన్ చేస్తుంది. బయట నుంచి ఎటువంటి చెడు బ్యాక్టీరియా ఎంటర్ అవ్వకుండా బాగా డైజెషన్ అవడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ విటమిన్స్. ఫీడ్ మ్యానుఫ్యాక్చరింగ్లో హై హై టెంపరేచర్స్లో కంపల్సరీగా చాలా విటమిన్స్ డీనేచర్ అయ్యే అవకాశం ఉంది. సో మనం సపోర్టింగ్ థెరపీ కింద ఒక మంచి blend of combination of vitamins ఇవ్వాలి, లైక్ విటమిన్ A, D3, E, ముఖ్యంగా విటమిన్ సి, బి కాంప్లెక్స్ లాంటివి. అవన్నీ పర్ఫెక్ట్గా దొరికే ప్రొడక్ట్ ర్యాపిడ్ గ్రో. ఇక మూడోది ట్రేస్ మినరల్స్. తక్కువ క్వాంటిటీ, ఎక్కువ రిజల్ట్. మంచి గ్రోత్ రావాలన్నా, మంచి మెటబాలిక్ యాక్టివిటీ జరగాలన్నా కూడా ఈ ట్రేస్ మినరల్స్ చాలా ముఖ్యం. ర్యాపిడ్ గ్రోలో దొరికే trace minerals ferrous, cobalt, selenium లాంటివి చాలా. వాటితో పాటు అమైనో యాసిడ్స్ విషయానికి వస్తే 20 అమైనో యాసిడ్స్లో కొన్ని అమైనో యాసిడ్స్ మన ఫీడ్లో దొరకకపోవచ్చు, తక్కువ క్వాంటిటీలో దొరుకుతాయి. సో సపోర్టింగ్గా మనము కొంత ఈ అమైనో యాసిడ్ ఇవ్వగలిగితే చాలా మంచి గ్రోత్ వస్తుంది. ఏం అమైనో యాసిడ్స్ అవి? లైసిన్ అండ్ మిథియోనిన్ లాంటివి. ఇంకా ఫైనల్గా మీరు ఎంత మంచి ఫీడ్ ఇవ్వండి, హై ప్రోటీన్ ఫీడ్ ఇవ్వండి, డైజెషన్ అవ్వకపోతే ఉపయోగం లేని వ్యవహారం. సో పర్ఫెక్ట్గా డైజెషన్ అవ్వాలంటే ఎంజైమ్ కాంబినేషన్ ఇవ్వాలి. Rapid Grow is specialized enzyme combination. ఇది ప్రోటీన్, కార్బోహైడ్రేట్, ఫ్యాట్ మెటబాలిజంలో మంచి డైజెషన్లో ఉపయోగపడుతుంది. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? ఈ టోటల్ ఈ న్యూట్రిషన్ పౌడర్ ప్రాన్ గట్లోకి వెళ్ళినప్పుడు వెళ్ళే విధానం ఏంటంటే కంపల్సరీ వెహికల్ కావాలి, అది జెల్. ఇమ్నోగ్రో అనేది క్రియేటివిటీ నుంచి వచ్చిన ఒక అద్భుతమైన సృష్టి. చాలా జెల్స్ ఉన్నాయి కదా, మీ దాని స్పెషల్ ఏంటి? First thing, 15 years of gel మేకింగ్లో మాకున్న experience. Second, plant based gel. Third, యూనిఫామ్గా pellet చుట్టూ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉన్న జెల్. ఫోర్త్, న్యూట్రియంట్స్ వాటర్ వేసిన స్ప్రెడ్ అయిపోకుండా హోల్డింగ్ చేసి ఉంటుంది మోర్ దెన్ 1.5 hour. అటువంటి జెల్.
Fifth point, immunomodulators and vitamins ఉన్నాయి. సో FCRలు ఇవి కూడా సపోర్ట్ చేస్తాయి. సో ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో rapid grow and immuno grow compulsory మీ మంచి FCR రావడానికి ఉపయోగపడుతుంది. సో చాలామంది ఇలా చెప్తారు కదా, మీ దాంట్లో ఏంటి? నేను ఒక విషయం చెప్పగలను, అంటే మాది చాలా క్వాలిటీ టెస్ట్లు అయినాయి, లేకపోతే మాది స్పెషలైజ్డ్, ఇన్నోవేటివ్ ఇలాంటి చెప్తాను. మీకు ఒక 50 ఎకరాల చెరువులు ఉన్నాయి, మీరు ఒక ఎకరంలో ట్రై చేయండి. ఆ పక్కన ఒక మల్టీనేషనల్ కంపెనీ ఉండొచ్చు, ఒక ఇండియన్ కంపెనీ, ఏ కంపెనీ అయినా మీరు వాడుతుండొచ్చు. కంపేర్ చేయండి. మేము చెప్పింది మీకు కరెక్ట్ అనిపిస్తే మీరు కంటిన్యూ చేయండి. ఎందుకంటే రైతులు గెలిస్తేనే వాళ్ళతో పాటు మేము గెలవగలం. రైతులు గెలవాలని కోరుకుంటూ మీ Naresh, Creative Green. Thank you very much.